నేను ఈ రోజున ఒక ఆశ్రమంలో ఉన్నాను. ఇక్కడ వాకింగ్ ట్రాక్ గురించి మీకు చెప్పాలి. నేను ఈ వాకింగ్ ట్రాక్ మీద ఫస్ట్ టైం నేను నడిచినప్పుడు నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే వజ్రాలు ఏరుకుంటున్నట్టు అనిపించింది. దారి పొడుగుతూ వజ్రాలు ఉంటాయి, అవి దొరికి సంచులు వేసుకుంటే ఎంత ఆనందం ఉండిద్దో అంత ఆనందం ఉంది. ఎందుకంటే ఇది ప్రధానమంత్రి గారు నడిచినటువంటి వాకింగ్ ట్రాక్ అనుకోండి. అంటే వారి దగ్గర నేను చూశాను ఒకసారి, యోగా డే నాడు నడిచారు. అలాంటి అదృష్టం ఎవరికైనా పట్టిద్దా అంటే మనకు ఒక ఒక ఆశ్రమం కల్పించారండి. అదే మనకు Manthena Satyanarayana రాజు గారి ఆశ్రమంలో. ట్రాక్ మొత్తం ఇసుకే, దాదాపు టూ హండ్రెడ్ మీటర్స్ ఉండిద్ది. అది మొత్తం ఇసుక. ఒక ట్రాక్ లేడీస్కి, ఒక ట్రాక్ జెంట్స్కి. ఇక్కడ నడుస్తుంటే నాకు మాత్రం చాలా ఆనందంగా ఉందండి. మనం ఫుట్ మసాజ్కి వెళ్ళినప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు తీసుకుంటారు ఫుట్ మసాజ్. కానీ ఇక్కడ ఊరకనే మీరు ఎన్ని రౌండ్లు వేస్తే అన్ని వెయ్యి రూపాయలు మీకు మిగిలినట్టే. అంత అద్భుతంగా ఉంటుంది. మీకు ట్రాక్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. దీని మీద రోజుకి నేను నాలుగైదు సార్లు నడుస్తాను. ఇక్కడ ఇది చూడండి, ఈ స్టోన్స్ చూడండి, అసలు ఇది ఎంత బాగుంటాయంటే మనకి చిన్నప్పుడు కాళ్ళల్లో పిల్లలు చక్కెర గిల్లు పెడితే ఎలా ఉండిద్ది అంత ఫీలింగ్ వస్తుంది అనమాట. అబ్బా ఎంత హ్యాపీగా ఉందో. ఇవి ఇంకా రకరకాల షేపులు మారుతూ ఉంటాయి. ఈ రాళ్ళు డిజైన్ చేసిన దాన్ని బట్టి ఆక్యుప్రెషర్ మారుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ ఇది బాగా కష్టంగా ఉంది, ఎవరు నడవలేకపోయారు, పక్కన లావు రాళ్ళు కూడా ఇచ్చారు చూడండి. ఇదైనా సన్నగా చేసినట్టుండిద్ది, కొద్దిగా హెవీగా ఉన్నట్టుండిద్ది, ఇదైనా లావుగా ఉన్నట్టుండిద్ది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక అద్భుతం, ఎంత లావుగా ఉంటే అంత ఆనందం పొందుతారు ఇక్కడ. ఎందుకంటే ప్రెషర్ దాని మీద కాళ్ళ మీద పడిద్ది కదా, అంత హ్యాపీగా ఉంటుంది. ఇది ఒక్కచాటే జీవితంలో లావు ఉండే వాళ్ళకి అదృష్టం. చూడండి స్టోన్స్ రకరకాలు మారుతున్నాయి, ఎంత హ్యాపీగా ఉండిద్ది అంటే. ఇప్పుడు మళ్ళీ ట్రాక్ అయిపోయేటప్పుడు లావు రాళ్ళు వస్తూ ఉంటాయి. అంటే మధ్యలో సన్న రాళ్ళు ఉంటాయి, అటు ఇటు లావు రాళ్ళు ఉంటాయి అన్నమాట. అంటే ఇటు నుంచి వెళ్ళినా అటు చివరెండు స్మూత్గా అయిపోవాలి కదా, అంటే అప్పుడు దాకా గుచ్చుకుందంతా కవర్ చేసేసిద్ది అనమాట. ఇది ఒకసారి ఇటు నుంచి వెళ్ళేటప్పుడు రాళ్ళ మీద, అటు నుంచి ఇసుక, మళ్ళీ రాళ్ళు ఇసుక. ఇసుకలో నడిచినంత ఆనందం ప్రపంచంలో దేని మీద రాదనమాట. ఇసుక చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కూడా ఇసుకలో నడవచ్చు, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కూడా రావు. షుగర్ రాగానే అందరూ ఏం చేస్తారు, వాకింగ్ మొదలు పెడతారు. ఎక్కడ మొదలు పెడతారు? తారు రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద మొదలు పెడతారు. షుగర్ సంగతి తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, మెడాల నొప్పులు వచ్చేస్తాయి, లేనిపోని సమస్యలు. అంటే మనకి లాభం పావలైతే రెండు రూపాయలు నష్టం కలిగిద్ది ఏది సిమెంట్ రోడ్డు మీద నడిస్తే. అదే ఇలా ఇసుకలో నడిస్తే అసలు ఎలాంటి ప్రాబ్లం రాదు. వేల రూపాయలు షూ వేసుకొని నడిచినా కూడా ఇంత కంఫర్ట్ ఉండదు. అంటే వెయ్యి రూపాయల షూకి పదివేల రూపాయల షూకి తేడా ఏంటంటే వెనకమాల బౌన్సింగ్ ఉండిద్ది, మెత్తగా ఉండిద్ది. అందుకని షూ కాస్ట్ వాడతారు, లైట్ వెయిట్ ఉండిద్ది. ఎందుకంటే మనం ఏ రోడ్డు మీద నడిచినా కూడా మెత్తగా ఉండటం కోసం. అదే ఇక్కడ ఇసుకలో నడిచామనుకోండి, మనకి షూతో కూడా పని లేదు అసలు. ఈ అవకాశం Manthena Satyanarayana సాధకులకు మాత్రమే ఈ అవకాశం దొరికిద్దండి. వీళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎవరైనా సరే ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిన కోరుచున్నాను.